Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. Amaravati లో ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న Seed Access Road phase 2 పనులు అయితే మొదలైనవి. అంటే ఉండవల్లి సైడ్ అయితే పనులు అయితే మొదలెట్టారు. ఇంతకుముందు ఈ Seed Access Road మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర వరకు ఉండేది. ఇప్పుడు ఏంటంటే మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుండి ఉండవల్లి వరకు ఏంటంటే ఫేజ్ 2 నిర్మాణం కోసం ఇప్పుడిప్పుడే పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ జేసీబీలతో ఇక్కడ ఉన్న ఈ సైట్ క్లియరెన్స్ అంతా చేస్తున్నారు. ఇక్కడ ఇంత బిట్ వరకు అయితే ఆల్రెడీ మొత్తం చేస్తారు. అది మొత్తం చూడొచ్చు. ఇదంతా మీరు ఇదంతా చేసుకుంటూ ఉండవల్లి వరకు అయితే తీసుకెళ్తారు ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ ఎన్సీసీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు ఫేజ్ 2 నిర్మాణం కోసం. ఈ ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ సీడ్ యాక్సెస్ రోడ్కి సంబంధించిన ఏమేం పనులు జరుగుతున్నాయి నేను ఈ వీడియోలో అయితే డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో E3 road మీరు చూడొచ్చు. E3 road అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ seed access road ending point వచ్చేసి ఇక్కడ N17 రోడ్లోకి వెళ్ళి అయితే కలుస్తుంది. ఇదే E3 N17 road junction. ఇక్కడతో E3 road అయితే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ ఇంటర్నేషనల్ క్రికెట్ అకాడమీకి ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. అలాగే ఇక్కడ దొండపాడు విలేజ్ దాటుకుంటూ అబ్బరాజుపాలెము విలేజ్ దాటుకుంటూ ఇక్కడ ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి ల్యాండ్ అలాట్మెంట్ కూడా చేశారు. అది దాటుకుంటూ రాయపూడి విలేజ్ దాటుకున్న తర్వాత కోర్ క్యాపిటల్ ఏరియాలోకి అయితే ఎంటర్ అవుతుంది. కోర్ క్యాపిటల్ ఏరియాలో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ హౌసింగ్ ప్రాజెక్టు, ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ ఉందని చూసారా, అది సిఆర్డిఏ బిల్డింగ్. అది దాటుకుని ఇక్కడ 5 స్టార్ హోటల్ కన్వెన్షన్ సెంటర్కి ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. అవి దాటుకుంటూ ఇక్కడ ఇంకో చోట ఈ రివర్ బే అయితే అని ఉంది. ఆ రివర్ బే కూడా ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. అదంతా దాటుకొని ఇక్కడ 5 స్టార్ హోటల్, 3 స్టార్ హోటల్, అలాగే 3 స్టార్ 5 స్టార్ హోటల్కి ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. ఇక్కడ రైట్ సైడ్ వైపు MIC hub అని ఉంది చూసారా, అక్కడ ప్రెసెంట్ బిట్స్ పిలానికి ల్యాండ్ అలాట్మెంట్ చేశారు, 70 ఎకరాల ల్యాండ్. ఇక్కడ ఎల్లో కలర్ లైన్ కనిపిస్తుంది, అదే Vijayawada west bypass. Vijayawada west bypass దాటిన తర్వాత టీటీడీ శ్రీవారి టెంపుల్ అని దాటిన తర్వాత ఇక్కడ N4 E1 road junction అయితే వస్తుంది. ఆ కరకట్ట వైపు ఉన్న రోడ్డే E1 road అనమాట. అక్కడతో E1 road start అవుతుంది మాస్టర్ ప్లాన్ ప్రకారం. అలాగే ఇక్కడ బ్రౌన్ కలర్ లైన్ కనిపిస్తుంది చూసారా, అది కరకట్ట రోడ్డు. ఆ కరకట్ట రోడ్డు పక్క నుండే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే వెళ్తుంది. ప్రెసెంట్ ఇటువైపే పనులు అయితే చేస్తున్నారు. అంటే నేను N1 E1 road అని చెప్పా కదా, అక్కడ దాటిన తర్వాత నుండే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ఏంటంటే కొండవీటి వాగు క్రాస్ అవుతుంది ఈ రోడ్డు. ఇక్కడ ఈ రెడ్ కలర్ లైన్ కనిపిస్తుంది చూసారా, అది సీడ్ క్యాపిటల్ ఏరియా ఎండ్ అనమాట. ఎండింగ్ తర్వాత ఇక్కడ ఎక్స్టెన్షన్ చేయడం కోసం బ్లూ కలర్ లైన్ అయితే వేశారు. ఇక్కడ బ్లాక్ కలర్ లో ఒక లైన్ చూసి కనిపిస్తుంది చూసారా, అదేంటంటే రైల్వే లైన్ అది. ఇక్కడ ట్రంపెట్ ఇంటర్చేంజ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడతో ఇది నేషనల్ హైవే 16లోకి అయితే కనెక్టివిటీ ఇస్తున్నారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మంతెన సత్యనారాయణ ఆశ్రమం దాటిన తర్వాత నుండి ఇక్కడ ఈ చెట్లన్నీ తొలగించేస్తున్నారు. ఇటువైపు ఉన్న చెట్లన్నీ తొలగించేసి మొత్తం సైట్ క్లియరెన్స్ అయితే చేస్తున్నారు. సైట్ క్లియరెన్స్ చేసి ఒక్కొక్కటిగా పనులు అయితే మొదలెడుతున్నారు. ఇక్కడ ఆల్రెడీ సైట్ క్లియరెన్స్ చేసిన వర్క్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడంతా చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తుంది ఇదంతా.
ఇలాగే చేసుకుంటూ ఉండవల్లి వరకు అయితే తీసుకెళ్తారు. ఈ ఫేజ్ 2 నిర్మాణం ఏంటంటే ఉండవల్లి వరకు అయితే ఉంటుంది. ఉండవల్లి దాటిన తర్వాత నేషనల్ హైవే 16కి కనెక్టివిటీ ఇవ్వడం కోసం ఫేజ్ 3 నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. దానికి సంబంధించిన ప్రెజెంట్ టెండర్ల ప్రక్రియ అయితే జరుగుతుంది. ఈ ప్రెజెంట్ ఫేజ్ 2 నిర్మాణం కోసం ఈ E3 road Undavalli నుండి దొండపాడు వరకు 21 కిలోమీటర్లు కదా. ప్రెజెంట్ మాస్టర్ ప్లాన్ ప్రకారం 19.2 కిలోమీటర్ల వరకు అయితే కంప్లీట్ అయి ఉంది. ఇది ఫేజ్ 2 నిర్మాణం కోసం ఎన్సీసీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఇప్పుడు మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుండి ఉండవల్లి వరకు అయితే నిర్మిస్తారు 188.45 కోట్ల రూపాయలతో. ఇక్కడ నుండి డ్రోన్ వ్యూ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది ఈ Seed Access Road గురించి. ఈ డ్రోన్ వ్యూలో మీకు అక్కడ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూసారా, అయ్యే మంతెన సత్యనారాయణ స్వామి ఆశ్రమం అది. ఇక్కడితో అయితే ఎండ్ అయిపోతుంది ఇది Seed Access Road. ఇటువైపు నుండే ప్రెసెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ వర్క్ అయితే కంప్లీట్ అయింది. చిన్న బిట్ వరకు సైట్ క్లియరెన్స్ అయితే కంప్లీట్ చేశారు. ఇలాగే పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అక్కడక్కడ మీకు ఈ కంపంతా కనిపిస్తుంది చూసారా, అంటే ఈ చెట్లన్నీ తొలగించేసి ఒక గుట్టలాగా పేరుస్తున్నారు. ఆ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ జేసీబీతో ఈ ప్రొక్లైన్లతో పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ అంతా చూడొచ్చు. ఇక్కడ ఆల్రెడీ కంప్లీట్ అయిన ఏరియా కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు ఇంకో రోడ్డు కనిపిస్తుంది చూసారా కొత్తగా. అది రీసెంట్గా జరిగిన మోడీ గారి సభ కోసం వేసిన రోడ్డు అది. ఒక 2 డేస్లోనే ఆ రోడ్డు కంప్లీట్ చేశారు. మేబీ ఆ రోడ్డుకి ఇది కనెక్టివిటీ ఇస్తారేమో ఏమో తెలీదు, కానీ ఈ రోడ్డు వరకు అయితే ఇటువైపు అయితే వస్తుంది ఈ Seed Access Road. ఇక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ చెట్లన్నీ తొలగించేస్తున్నారు. ఇక్కడ నుండి స్ట్రైట్ గానే ఉండవల్లి ఉంటుంది. అక్కడితో ఎండ్ అయిపోతుంది ఇది ఫేజ్ 2 నిర్మాణం. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్కి సంబంధించిన ఫేజ్ 1 నిర్మాణంలో డక్టుల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, రైట్ సైడ్ వైపు డక్టుల నిర్మాణం కోసం సైట్ క్లియరెన్స్ చేసి ఆ డక్టులు అయితే నిర్మిస్తున్నారు. దానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్లు కాకుండా అన్ని Amaravati లో ఉన్న అన్ని రోడ్లకి అండర్ గ్రౌండ్లోనే అన్ని ఫెసిలిటీస్ అయితే వస్తాయి. దానికి సంబంధించిన ఈ నిర్మాణాలన్నీ ముందుగానే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ డక్టుల నిర్మాణం కోసం ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక లైన్లో ఈ పనులన్నీ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ రాడ్లు అయితే పెడుతున్నారు. ఇక్కడ రాడ్లు పెట్టి ఇక్కడ ఈ కాంక్రీట్ వర్క్ అయితే చేస్తారు ఈ సైడ్ అంతా.
ఈ డ్రైనేజ్కి సంబంధించిన డక్టులు ఇవన్నీ. Amaravati మాస్టర్ ప్లాన్లో ఏంటంటే ఈ మొత్తం వాటర్ సప్లైకి సంబంధించిన సపరేట్ లైను, పవర్కి సంబంధించిన సపరేట్ లైన్ ఉంటుంది, వాటర్ సప్లైకి సంబంధించిన సపరేట్ లైను, ఇంకా గ్యాసు రీయూజ్కి సంబంధించిన సపరేట్ లైన్ ఉంటుంది, స్టోమ్ డ్రైన్ వాటర్కి సంబంధించిన లైన్ ఒకటి సపరేట్గా ఉండిద్ది. అలాగే మధ్యలో వచ్చేసి యూటిలిటీ పైప్ డక్ట్స్ నిర్మాణం కోసం లైన్స్ ఉంటాయి. ఇంకా వాటర్ సప్లైకి సపరేట్ లైను అంటే పైప్ లైన్స్ అవన్నీ నిర్మిస్తారు, వాటికి సంబంధించిన సపరేట్ లైన్స్ అవన్నీ ఉంటాయి. ఇది స్టోమ్ వాటర్ డ్రైనేజీకి సంబంధించిన లైన్ అనమాట. ఇక్కడ మీకు వర్క్స్ జరుగుతున్నాయి ఇటువైపు అంతా. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ నిర్మాణం కోసం కార్మికుల షెడ్ల నిర్మాణం అయితే జరుగుతుంది. అంటే కన్స్ట్రక్షన్ సైట్ని అయితే రెడీ చేసుకుంటున్నారు అటువైపు. ఈ వాటర్ సప్లైకి సపరేట్గా పెద్ద పెద్ద పైప్ లైన్స్ అయితే ఉన్నాయి ఆల్రెడీ. ఆ పైప్ లైన్స్ కూడా పెడతారు. ఈ Seed Access Road మొత్తం 3 వరుసలతో అంటే 3 రోడ్లు అయితే ఉంటాయి పక్క పక్కనే. ఈ 3 రోడ్లు ఒక్కొక్క రోడ్డుకి 3 లైన్స్ అయితే ఉంటాయి. మొత్తం 9 లైన్స్తో అయితే ఈ Seed Access Road అయితే ఉంటుంది. ఇటువైపు చూడండి, ఆల్రెడీ ఈ డక్టుల నిర్మాణం కంప్లీట్ అయితే ఎలా ఉండిద్దో అనేది మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడైతే ఈ డక్టులు లేవో అటువైపు డక్టులు నిర్మిస్తున్నారు. ఇది స్టోమ్ వాటర్కి సంబంధించిన డక్టులు ఇవన్నీ. దీని పక్కనే ఐసిటీ పైప్ డక్ట్స్ వస్తాయి. దాని తర్వాత ఇంకా వాటర్ సప్లైకి సంబంధించిన మెయిన్ లైన్ కూడా నిర్మిస్తారు. పెద్ద పెద్ద పైప్ లైన్స్తో అయితే అవన్నీ ఉంటాయి. ఈ మూడు రోడ్లు ఉన్న ఈ సీడ్ యాక్సెస్ రోడ్లు 2 రోడ్లు అంటే ఒక పక్క ఇంకో పక్క రోడ్డు ఏంటంటే నార్మల్ ట్రాఫిక్ కోసం యూజ్ చేసుకుంటారు. మధ్యలో రోడ్డు ఏదైతే ఉందో గతంలో ఆ రోడ్డు వైపు బీఆర్టీఎస్ రోడ్ నిర్మాణం అంటే బస్ ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ నిర్మాణం కోసం అయితే ఆ రోడ్డు అనుకున్నారు. దానికి ప్లస్ మెట్రో లైన్ కూడా ఆ రోడ్డు వైపే నిర్మిస్తారు. అందుకనే 3 వరుసలతో అయితే ఆ రోడ్డు అయితే నిర్మిస్తున్నారు. కొన్ని రోడ్లు ఏంటంటే 6 లైన్లతో ఉంటాయి, కొన్ని రోడ్లు ఏంటంటే 9 వరుసలతో అయితే ఉంటాయి. ఇది 60 మీటర్ల వెడల్పైన రోడ్డు. ఇది Amaravati మాస్టర్ ప్లాన్ మొత్తం 35 రోడ్లలో 4 రోడ్లే 60 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటాయి. అందులో seed access road E3 road, E5 road, అలాగే N6, N13 రోడ్లు అయితే ఉంటాయి మొత్తం. అలాగే ఈ Seed Access Road Rayapudi village దగ్గర చర్చ్ దగ్గర అయితే చిన్న బిట్ నిర్మాణం చేయాల్సి ఉంది. గతంలో వీటికి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి చెప్పి నేను అప్డేట్ అయితే ఇచ్చాను. సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించిన చర్చి దగ్గర పనులు స్టార్ట్ అయినాయి అని చెప్పి. ప్రెసెంట్ దానికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే ఆల్రెడీ అక్కడ చిన్న వర్క్ చేసి గ్రావెల్ తోలు అయితే అలా వదిలారు. ఇంకా దానికి సంబంధించి ఇంకా పూర్తి అప్డేట్ అయితే లేదు. వర్క్ అయితే అంతవరకే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, చిన్న బిట్ వరకు నిర్మాణం చేస్తున్నారు ఇక్కడ అంతా ఒక 200 మీటర్స్ వరకు. అటువైపు నుండి ఇటువైపు కనెక్టివిటీ పరంగా ఇది నిర్మిస్తే మొత్తం ఈజీగా అయితే ఉండిద్ది. చిన్న బిట్ వరకే పెండింగ్లో అయితే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో కనిపించేది వచ్చేసి రాయపూడి విలేజ్. అలాగే ఇక్కడ ఇంతకుముందు చర్చ్ నిర్మాణం ఉండేది, ఆ చర్చ్ అంతా తొలగించేశారు. అక్కడ కూడా మొత్తం ఈ సైట్ అంతా రెడీ చేసుకొని అయితే పెట్టారు.
ఇది దాటిన తర్వాత అటువైపు అంతా రాయపూడి విలేజ్ ఇటువైపు, అలాగే అటువైపు ఏంటంటే దొండపాడు విలేజ్ అయితే ఉంటుంది. అలాగే ఇటువైపు కొత్తగా నిర్మించిన చర్చి కూడా మీరు చూడొచ్చు. ఈ రోడ్డుకి మధ్యలో ఉన్న చర్చిని తొలగించేసి అటువైపు అయితే కొత్తగా నిర్మించారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.